హిందూ సమాజం ఎదుర్కొంటున్నటువంటి దాడి, ధర్మగ్లాని నేపథ్యంలో ఈ అయోమయ స్థితి నుండి ఒక దిశని మీకు చూపించే ప్రయత్నంగా ఈ దృశ్య మాలిక ధర్మధ్వజం బృందం తరపున చేస్తున్నాం. అందులో ఇప్పుడు నేను మీతో శ్రీమద్ భగవద్గీత నుండి 43వ శ్లోక విశ్లేషణని పంచుకుంటానండి. ఇది అర్జునుడు తానెందుకు యుద్ధం చేయదలుచుకోలేదో అందుకు కొన్ని కారణాలు చెప్తున్నాడు. ఇప్పుడు 8వ కారణాన్ని చెప్తున్నాడు ఈయన. ఎలా అంటున్నాడంటే, దోషైరేతై కులజ్ఞానాం వర్ణసంకర కారకైః ఉస్యాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. కృష్ణ, వర్ణ సాంకర్యానికి మూలమైనటువంటి ఈ యుద్ధం అనే దోషం వలన కులఘాతకుల యొక్క సనాతన కులధర్మములు, జాతి ధర్మాలు నష్టమవుతాయి. దీన్ని కూడా చాలా అవగాహన రాహిత్యంతో నోరుంది కదా అని రకరకాలుగా మాట్లాడే అతిశయాలతో మనం దీన్ని అర్థం చేసుకోవడం విషయంలో చాలా వరకు విఫలమవుతున్నాయి. నాయన, ఒక్కసారి నా ప్రయత్నం నేను చేస్తాను. ఇలా వర్ణ సంకరమైతే అది కులధర్మాలన్నీ నశించిపోతాయి. కాబట్టి శాశ్వతంగా నశించిపోతాయి జాతి ధర్మాలు కూడా. ఎందుకంటే ఘర్షణ ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇది మనకి మామూలుగా డిమాండ్ అండ్ సప్లై అంటూ ఇంటర్నేషనల్ ఎకానమీ కూడా ఒప్పుకుంటుంది. వస్తువు చాలా ధారాళంగా లభిస్తూ ఉన్నప్పుడు దానికోసం పోటీ ఉండదు. ఎప్పుడైతే ఎక్కువ మంది అనుభవించవలసిన వాళ్ళు అనుభవైక వేద్యమైనటువంటి పదార్థం తక్కువ ఉంటుందో అప్పుడు పోటీ ఏర్పడుతుంది. అలాగే ఇక్కడ యుద్ధం కారణంగా ఎక్కువ మంది పురుషులే యుద్ధానికి వచ్చారు. ఎందుకంటే ఇది శారీరకంతో బలంతో గెలవవలసినది, చిట్ట చివరి సామధాన భేదాలైపోయి దండం దగ్గరికి వచ్చినది కాబట్టి. పురుషులు తక్కువైపోతే, స్త్రీలే ఎక్కువ మిగిలిపోతే వాళ్ళు ధర్మాలు పాటించరు. అప్పుడు వర్ణధర్మము నశిస్తుంది, జాతి ధర్మము నశిస్తుంది. కాబట్టి ఈ యుద్ధం వద్దు అని అర్జునుడు తన వైపు వెర్షన్ చెప్తున్నాడు. ఇది శ్రీకృష్ణుడి వైపు వెర్షన్.